ఏంటి మీరు ఇక్కడ నిరసన తెలిపడానికి మా ఈ ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు మా పెండింగ్ బిల్లులు చెల్లించకుండా ఒకరి ఆగండి మేము మాట్లాడి డిస్టర్బ్ చేయకండి మా పెండింగ్ బిల్లు చెల్లించలేదు స్థానిక సంస్థ ఎన్నికల కంటూ అనా అన్నా సర్పంచ్

ఈ రోజు విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తా ఉంది మా సర్పంచ్ లో పెండింగ్ బిల్లుని ఇవ్వనిపోతే ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం స్థానిక సంస్థల ఎన్నికలు జరగనీయం మా బిల్లులు చెల్లించిన తర్వాత ఎన్నికలు జరిగించాలని తెలుపుతున్నాం మేము ఈ ప్రజాపాలనలో ఈ ప్రజా ప్రభుత్వం ఇది ప్రజాపాలన இது பிரஜா பிரபுத் எது பிரஜா பால எோமி பால தோங்கல பால அது பதமூடு பிரைரி